హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి, పర్వాలేదు. సో ఈ రోజైతే నాకు అమౌంట్ పోయిందనమాట. సో చాలా అంటే చాలా బాధ అనిపించింది. రోజంతా సాఫ్ట్గా అసలు గడవనే గడవదు. సో షేర్ చేసుకుంటాను విషయాలన్నీ కూడా మీతోటి, చూస్తూ ఉండండి వీడియో అయితే. అండ్ నేనైతే ఇక్కడ మార్నింగ్ లేచిన తర్వాత ముందు పిల్లలకైతే క్యారేజ్ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా రోజు పొద్దున్న లేవగానే నా రొటీన్ ఎలా ఉంటుందంటే ముందు వేడి నీళ్ళు పెట్టేస్తాను. ఇంకా లేవగానే వేడి నీళ్ళు పెట్టేసిన తర్వాత నేను వాష్రూమ్కి అయితే వెళ్ళిపోతానండి. బ్రష్ అది చేసుకుని ఇంకా మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి వస్తాను అనమాట. కిచెన్లోకి వచ్చిన తర్వాత ఇదిగోండి వంట అయితే స్టార్ట్ చేసేస్తాను పిల్లలకి. ఇలాగ ఈరోజైతే బంగాళదుంపలు ఫ్రై చేస్తున్నానండి పిల్లలకి. యాక్చువల్గా మేము మా నలుగురికి కూడా వండేస్తూ ఉంటాను కర్రీ అనేది, బట్ ఒక్కొక్కసారి మాత్రం నాకు టైం ఉండదు. ఇంకా పిల్లలకి మటుకు చేసేస్తాను అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. ఈరోజైతే పొటాటోస్ ఎక్కువ లేవు, అందుకనేసి ఇంకా పిల్లలు ఒక్కరికి ఫ్రై చేస్తున్నాను. మాకు సరిపోదు, ఇంకా నలుగురికి సరిపోయిన లేవు. సో వాళ్ళకి ఒక ఐటమే పెడుతున్నాను స్కూల్కి కూడా నేను. తర్వాత అయితే ఇక్కడ నేను ఇడ్లీ కూడా వేసేస్తున్నానండి. ఇడ్లీ పిండి ఆల్రెడీ మొన్న అమ్మ ఇచ్చింది కొంచెం ఉందనమాట. సో ఆ ఇడ్లీ పిండిని అయితే ఇలాగా పిల్లలది ఇది లంచ్ బాక్స్ అండి, మొన్నటిదాకా పట్టుకెళ్ళేవారు. చెప్పాను కదా క్లిప్స్ విరిగిపోయాయని చెప్పేసి, దాన్ని అయితే ఇలాగా ఇడ్లీ పాత్ర కింద ఉపయోగించేసుకుంటున్నాను నేను. ఇంకా పిల్లలతో పాటు నాకు కూడా వేసేసుకుంటున్నాను అనమాట టిఫిన్ అయితే. ఇంకా వాళ్ళకి పెట్టేసిన తర్వాత కొంచెం మిగిలితే నేను తింటాను, సరిపోతే ఓకే, లేకపోతే చిన్న అట్టు వేసుకుంటాను అనమాట. ఈ తర్వాత అయితే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. సో ఇంకా ఏ వ్లాగ్ కూడా నాకు షూట్ చేయలేకపోయాను నేను, చిన్న ఇన్సిడెంట్ జరిగిందని చెప్పాను కదండి. సో అలా బాధపడుతూనే ఉన్నాను మార్నింగ్ నుండి. పిల్లలు మళ్ళీ పిల్లలు స్కూల్ టైం అయ్యే వరకు కూడా. ఫేస్ కూడా చూసారా చాలా డల్గా ఉంది. అసలు ఏం జరిగిందంటే అండి, నాకు యూట్యూబ్ salary అయితే ఒక నియర్లీ 5000, ఒక 4500 అలా కట్ అయిపోయిందండి. నాకు వచ్చే శాలరీయే చాలా తక్కువ అనమాట. అందులో 4000 పైన నాకు కట్ అయ్యేసరికి ఎంతో బాధ అనిపించింది అనమాట. సో ఇందులో నా తప్పు కూడా కొంచెం ఉంది. ఏంటి అంటే మనం యూట్యూబ్లో ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అనేది 3 ఇయర్స్కి ఒకసారి అప్డేట్ చేసుకోవాలన్నమాట. సో నాకు అది నోటిఫికేషన్ చూపించింది, జనవరి 1తో అయిపోతుంది, ఎక్స్పైర్ అయిపోతుంది, మీరు మళ్ళీ చెయ్యండి అని చూపించింది. నేను చేద్దాం చేద్దామని నేనే నెగ్లెక్ట్ చేసేసాను. నోటిఫికేషన్ చూసి కూడా మర్చిపోయానండి చేయడం యాక్చువల్గా. ఇంకా జనవరి 1 తర్వాత నాకు ఎలాంటి నోటిఫికేషన్స్ కూడా రాలేదు. సో ఇంకా నేను వదిలేశాను. salary వచ్చే టైంకి అయితే నాకు నిజంగా చాలా బాధ అనిపించింది, చాలా ఇంత తక్కువ salary. నేను కొన్ని వీడియోస్ చూస్తే అసలు కొంతమందికి అయితే అసలు salary రానే రాలేదు, లేదంటే మీకు half of the amount cut అయిపోతుందని చెప్పేసి ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కలాగైతే చెప్తున్నారనమాట. యాక్చువల్గా ఏంటంటే నాకు వచ్చే salary అంత ఎక్కువగా ఉండదండి. ఎందుకంటే మీరు నా వీడియోస్ చూసినట్టయితే ఎక్కువగా నేను షార్ట్స్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తాను. షార్ట్ వీడియోస్కి కాన్సన్ట్రేట్ చేసిన వాళ్ళకి పెద్ద ఇన్కమ్ జనరేట్ అవ్వదండి. సో అది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. లాంగ్ వీడియోస్ కొంచెం తక్కువే, 2 డేస్కి ఒకసారి 3 డేస్కి ఒకసారి పెట్టినా షార్ట్స్ ఉన్నంత రీచ్ అయితే లాంగ్ వీడియోస్కి మనకు ఉండదు కదా. సో అలా నాకు కొంచెం ఇన్కమ్ అనేది నార్మల్గా వస్తుంది. బట్ ఎవ్రీ మంత్ అయితే 1 ఇయర్ నుంచి ఎవ్రీ మంత్ వస్తుంది. సో తక్కువ అమౌంట్ వస్తుంది. అందులోనూ ఈ ఇయర్ ఇది కూడా కట్, ఈ నెల ఇది కూడా కట్ అయిపోయేసరికి చాలా బాధ అనిపించేసింది. ఈవినింగ్ అయితే ఇంకా పిల్లల్ని తీసుకురావడానికి అని చెప్పేసి స్కూల్కి వెళ్ళామండి. స్కూల్ నుంచి వస్తుంటే వాళ్ళేమో ఇంకా పార్క్ తీసుకెళ్దాము, childrens park అని చెప్పేసి పెట్టారండి పార్క్. సో ఇది ఓపెన్ చేశారు. మా హస్బెండ్ తీసుకెళ్తాను అంటున్నారు ఎప్పటి నుంచో. ముందు రోజు చెప్పాం వాళ్ళకి రేపు పార్క్ తీసుకెళ్తాం అమ్మ అని చెప్పేసి. సో ఇంకా నాకేదో ఇలా ప్రాబ్లం వచ్చింది కదా, పిల్లల్ని అప్సెట్ చేయకూడదు కదా అని చెప్పి నేనైతే సరే అని చెప్పేసి పార్క్ వచ్చాం. కొంచెం మూడ్ కూడా రిఫ్రెష్గా ఉంటుంది అనేసి వచ్చామన్నమాట. ఏం చేస్తాం చెప్పండి, అంత పెద్ద అమౌంట్ అంటే ఎన్నో కొనుక్కోవచ్చు కదా. సో ఇంకా పార్క్ అయితే పిల్లల్ని తీసుకుని వచ్చామండి. ఇక్కడ ఎంత బాగుందంటే Rajahmundry లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళండి. ఈ పార్క్ లాలా చెరువులో ఉందన్నమాట. చాలా చాలా బాగుందండి పార్క్ అయితే మాత్రం. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా ఆడుకోవడానికి డిఫరెంట్ యాక్టివిటీస్ ఉన్నాయి ఇక్కడ. అంటే లైక్ ఇప్పుడు మీకు చిన్న చిన్న గేమ్స్ కూడా, లూడో అని, చెస్ అని ఇలా కూడా మనకు ఆడుకోవడానికి చాలా ఉన్నాయండి. పార్క్లో అణువణువు కూడా మంచిగా టైం పాస్ చేయొచ్చు. అంటే ఏదో ఉయ్యాళ్ళు జారెడు బల్లలు అని కాకుండా ఇంకా గేమ్స్ కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఇక్కడ చూసారు కదా, నా బ్యాక్ సైడ్ బీచ్ థీమ్తో ఉంది. చూపిస్తానండి, దగ్గర నుంచి వీడియో తీశాను, వన్ బై వన్ నేనైతే చూపిస్తానండి. ఇంకా తర్వాత ఇక్కడ నేను వెళ్తున్నాను చూసారా, ఇక్కడ చెస్ ఆడుకోవచ్చు అనమాట. మనం కాయిన్స్ తెచ్చుకోవాలి, కాకపోతే ఈ టేబుల్ పైన మనం నార్మల్గా కూర్చోవచ్చు, లేదు అంటే ఇలాగ ఇక్కడ చెస్ ఆడుకోవడానికి కూడా మనకైతే ఉందండి. సో నలుగురు కూర్చునేలాగైతే మనకి ఇక్కడ సిట్టింగ్ కూడా అరేంజ్ చేసింది. చాలా పిల్లలైతే చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారు. సో నేను ఇందాక అమౌంట్ గురించి షేర్ చేయడంలో ఇంకొక కారణం అయితే ఉందండి. ఎవరైనా యూట్యూబర్స్ కనుక మన వీడియో చూసినట్టయితే ఖచ్చితంగా ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేసుకోవడంలో అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. నేను చేసిన తప్పు ఎవ్వరు చేయొద్దు. నేను తర్వాత గూగుల్లో కూడా వెళ్ళి చాలా చెక్ చేశానండి. చాలామంది ప్రాబ్లం ఫేస్ చేశారు. పెద్ద పెద్ద క్రియేటర్స్ వేలల్లో లక్షల్లో సంపాదించే వాళ్ళు కూడా ఈ ప్రాబ్లం ఒకళ్ళిద్దరూ ఫేస్ చేశారనమాట. నేను ఈ అమౌంట్కి ఇంత బాధపడుతున్నాను, వాళ్ళకి ఇంకా బోల్డ్ అమౌంట్ పోయి ఉంటుంది. అంటే ఎవరికి వచ్చేది వాళ్ళకి ఎక్కువేనండి. వాళ్ళు బాగా ఇంకా ఎక్కువ శాలరీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి అది ఎక్కువ. నాకు వచ్చే దాంట్లో నాకు ఇది చాలా ఎక్కువ అండి. అండ్ ఇంకా ఏంటంటే చాలామంది మీకు ఎంత salary వస్తుందని కూడా అడుగుతూ ఉంటారండి. సో నాకు యూట్యూబ్ నుంచి వచ్చే salary తక్కువేనండి, పెద్ద ఎక్కువ ఏమి ఉండదు. మీరు ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఏమి ఉండదు. చాలామంది ఏదో నెట్లో కొట్టేసుకుని ఏవో కొన్ని కొన్ని ఉంటాయండి గూగుల్లో, ఛానల్ పేరు కొట్టేసి ఇంత salary అని ఎస్టిమేట్ చేసేసి పెట్టేస్తున్నారనమాట. వేలు వచ్చేస్తాయి, లక్షలు వచ్చేస్తాయి అని పెట్టేస్తారు. salary అయితే ఓన్లీ షార్ట్స్ మీద బేస్ అయింది అయితే చాలా తక్కువ ఉంటుందండి. లాంగ్ వీడియోస్కి బేస్ అయింది అయితే కొంచెం ఉండొచ్చు, మీరు ఎక్స్పెక్ట్ చేసినంత కాకపోయినా కొంచెం ఎక్కువ శాలరీయే వస్తుంది లాంగ్ వీడియోస్కి అయితే. షార్ట్స్కి అయితే మాత్రం చాలా తక్కువ వస్తుంది. అండ్ లాంగ్ వీడియోస్ మీరు పెడుతున్నారు కదా అనుకోవచ్చు, బట్ దీనికి ఉన్న రీచ్ని బట్టి ఉంటుందండి. రీచ్ అనేది నాకు షార్ట్స్కి ఎక్కువ వస్తుంది. సో ఇంకొకటి ఏంటంటే ఏమైనా ప్రమోషన్స్ వస్తే వాటి మీద కొంచెం మనీ అనేది మనం జనరేట్ చేసుకోవచ్చు అనమాట యూట్యూబ్లో. అందరికీ తక్కువ వస్తుందని నేను చెప్పను, బాగా సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు యూట్యూబ్లో, లక్షల్లో సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారనమాట.
ఓన్లీ యూట్యూబ్ salary చూసుకుంటే అసలు నాకు వచ్చేది చాలా తక్కువ అండి. కొన్ని ప్రమోషన్స్ చేసుకోవడం వల్ల కొంచెమైనా ఇన్కమ్ కనపడుతుంది అంతే.
అండి నేను ఈ పార్క్లో చాలా రకాల గేమ్స్ ఉన్నాయని స్నేక్స్ అండ్ ల్యాడర్ ఇందాక చూపించాను కదా, రోడ్డు కూడా మంచిగా ఫోటోషూట్స్ అవి తీయించుకోవచ్చు అనమాట. రోడ్ టైప్ ఉంది కదండి, వీడియో కొంచెం వెనక పెట్టి చూడండి ఒకవేళ మిస్ అయితే కనుక. అక్కడ చాలా బాగుంది. బట్ మేము ఏ ఫొటోస్ పెద్దగా తీసుకోలే, ఏదో ఒకటి రెండు తీసుకున్నాం అంతే. మహారాజా చైర్ ఉంది, మొక్కలు చాలా రకాల మొక్కలు ఉన్నాయి, ఇంకా లూడో ఉంది, స్నేక్స్ అండ్ ల్యాడర్ ఉంది, చెస్ గేమ్ ఉంది, తొక్కుడు బిళ్ళ ఉంటుంది కదండి, తొక్కుడు బిళ్ళ గేమ్ కూడా ఉందన్నమాట. చాలా చాలా బాగున్నాయి గేమ్స్ అన్నీ కూడా. ఇంకా ఈ పెన్సిల్స్ ఉన్నాయి. పిల్లలు అయితే మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ పార్క్ తీసుకొస్తే. ఇంకా ఒక ఈవినింగ్ అంతా కూడా మనం ఇక్కడ గడిపేయచ్చు అనమాట. సో పెద్దగా జనాలు కూడా ఏం రాలేదు. సో నేను ఇక్కడ పార్క్లో ఉన్నానని చెప్పేసి చెప్తున్నాను మిమ్మల్ని కూడా విజిట్ చేయమని. సో ఇదన్నమాట సంగతి ఇవాళ మన వ్లాగ్ అయితే అండి. ఇంకా మా పిల్లలు అయితే కాసేపు ఆడుకుంటున్నారు. అయితే వాటర్ కూడా తాగలేదండి వీళ్ళు, వాటర్ బాటిల్స్ ఖాళీ అయిపోయాయి అనమాట. సో వాటర్ తీసుకుందామంటే ఇక్కడ దాకా వచ్చేసాక చూశాను నేను, వాటర్ బాటిల్లో వాటర్ లేవు, ఇద్దరు లేవని చెప్పేసి అన్నారు. ఇంక ఇక్కడ నుంచి పోన్లే తీసుకుని వద్దాం మళ్ళీ అనుకునేసరికి లోపలికి పరిగెట్టేశారు అనమాట ఆడడం కోసం ఇద్దరు. చాలాసేపు ఇంకా ఆడుతూనే ఉన్నారు, రండి రండి అన్న ఇంకా కాసేపు ఆడతాం కాసేపు ఆడతాం అని చెప్పేసి ఆడుతున్నారనమాట. ఇంకా మేమే తీసుకెళ్ళిపోయాము. ఇంకా నీరసం వస్తుంది రండి అంటే అప్పుడు వచ్చేసారు. ఇక్కడ ఏవో ఆడమంటుంటే, లూడో ఆడమంటుంటే ఇంకా వాళ్ళకి నచ్చినట్టుగా పిచ్చి పిచ్చిగా ఆడుతున్నారనమాట. అండ్ ఇంకొంతమంది ఏంటంటే చాలా చెప్పాను కదా ఇందాక మనం ఈ అమౌంట్ విషయం మాట్లాడుకుంటున్నాం కదా, ఇంకొంతమంది ఏంటంటే అసలు మీకు మంత్కి ఎంత salary వస్తుందని చాలా కామెంట్స్ అయితే నాకు వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. సో నెక్స్ట్ మంత్ నాకు salary వచ్చిన తర్వాత నేనైతే మీకు చెప్తానండి నార్మల్గా ఎంత వస్తుంది అనేది. ఈసారి కటింగ్సే పోయాయి కదా, <laughs> చాలా వరకు కట్ అయిపోయింది ఈసారి. సో నెక్స్ట్ మంత్ ఎంత salary వచ్చింది అనేది నేను నెక్స్ట్ మంత్ ఒక వీడియో చేసి పెడతానులేండి, అప్పుడు మీకు ఒక ఐడియా ఉంటుంది. సో మీరు ఎక్స్పెక్ట్ చేసినంత అయితే నాకైతే రాదండి, వేరే యూట్యూబర్స్కి అయితే వస్తుందేమో కానీ. సో ఇక్కడైతే మాత్రం నేను మనకు అక్కడ పార్క్ దగ్గరలోనే ఒక దాబా అయితే ఉందండి, డాబా. సో అక్కడికైతే వెళ్ళామన్నమాట.
జస్ట్ నార్మల్గా పిల్లలు చాలా ఆకలితో ఉంటారు కదా, ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి ఏమన్నా ప్రిపేర్ చేసే కన్నా అక్కడ ఏదైనా తినేసి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి ఇక్కడైతే ఆగామండి. నార్మల్గా ఇక్కడ పన్నీర్ స్టార్టర్ ఒకటి తీసుకుంటే వాళ్ళేమో అసలు కారం లేకుండా ఏమంటే ఆపోజిట్లో చేశారనమాట, ఫుల్ స్పైస్లో చేసి ఇచ్చారు. తర్వాత ఇంకా బిర్యానీ ఆర్డర్ చేసుకుంటే ఇదేమో అసలు స్పైసే లేదు, అలా ఉన్నాయన్నమాట రెండు కూడా. ఇంకా పెద్దగా ఫుడ్ ఆ రోజు మాకేం నచ్చలేదు, ఏదో జస్ట్ అలాగా ఇంకా పిల్లలు ఆకలిగా ఉన్నారు కదా అని చెప్పేసి ఏం తినలేదు తాగలేదు వాళ్ళని, సో తినేసి వెళ్దాం కొంచెం అని చెప్పేసి లైట్గా తీసుకున్నాం అంతే. పెద్ద ఎక్కువ బిర్యానీ క్వాంటిటీ కూడా పెద్ద ఎక్కువగా రాలేదండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక సర్వ్కి వచ్చింది, అది కూడా ఫుల్గా కాదు, కొంచెం కొంచెం జస్ట్ అంతే. ఇంకా మేము అదే తినేసేసి ఇంక మళ్ళీ అయితే ఏం తీసుకోలేదు. యాక్చువల్గా మేము ఇక్కడికి లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు రోటీస్ తీసుకున్నాం అనమాట. బట్ ఈసారి అయితే రోటీస్ జస్ట్ ఒక 2 రోటీస్ తీసుకుని నేను ఒకటి మా హస్బెండ్ ఒకటి తీసుకున్నాము. పిల్లలు తినమన్నారు. మా పిల్లలు ఆశ్రిత్ కొంచెమైనా తింటాడేమో కానీ ఈరోజు తిన్నన్నాడు వాడు కూడా. శ్రేయాంశి అసలు చిన్న రోటీ ముక్క కూడా పెట్టుకోదు, ఉమ్మేస్తూ ఉంటుంది అనమాట. అందుకనేసి ఆ బిర్యానీ తీసుకుంటే అసలు బాగాలేదండి. లాస్ట్ టైం రోటీస్ తీసుకున్నాం కదా, అప్పుడు కొంచెం పర్లేదు, కానీ శ్రేయాంశి పాప అసలు ఏమీ తినలేదనమాట. ఇక్కడ ఆశ్రిత్ చూసారా, ఈ బాలయ్య బాబు సాంగ్ చూసి ఇలా కొడుతున్నాడండి పాట పాడుతూ, తప్పురా అని చెప్పి తీసుకెళ్తున్నాను. సో ఈ వ్లాగ్ అయితే ఇంతే, బాయ్ బాయ్.